హెల్త్ సెంటర్కి వచ్చిన తర్వాత మన డాక్టర్స్ అట్లనే నర్సింగ్ స్టాఫ్ కానీ మనకు ఆరోగ్యంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని టెస్టింగ్లు కానీ అన్ని డీటెయిల్గా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రైమరీ సెంటర్స్కు డైలీ 150-60 పేషెంట్స్ వస్తూ ఉన్నారు. డిఫరెంట్ కొందరు జ్వరం అని కొన్ని డిఫరెంట్ కేసెస్ వస్తూ ఉన్నాయి. అవన్నీ చూసిన తర్వాత అప్పుడప్పుడు ఎవరైనా చిన్నవాళ్ళు డెలివరీ కూడా వస్తాయి బాలింతలకు. ఇక్కడ 2-3 కేసులు అవుతూ ఉన్నాయి మంత్లీ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హాస్పిటల్ ప్రైమరీ హాస్పిటల్ అయినా ఈ గ్రామాల నుంచి ఎక్కడన్నా పేషెంట్లు ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళని ఇక్కడికి కానీ నిజామాబాద్ హాస్పిటల్కి మన గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి అంబులెన్స్ కూడా, ఇది కొత్తదా పాతదా? కేసీఆర్ లెక్క పాత అయితే కావు కదా, కొత్త అంబులెన్స్ ఇచ్చినందుకు మరి ముఖ్యమంత్రి గారిని, కన్సల్ట్ మినిస్టర్ గారిని అందరిని అభినందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు హాస్పిటల్స్ రండి, టెస్టులు చేసుకుని అన్ని చూడండి. కానీ ఎవరో ఒకరు వచ్చి హాస్పిటల్ని బెదిరించుడు, డాక్టర్లు భయపెట్టించుడు మట్టుకు అది మంచి సంప్రదాయం కాదు. మీరు ఒక్కరు చేయబట్టి వ్యవస్థ నాశనం అవుతుంది. ఎస్, మీకు ఏదన్నా డాక్టర్ చూడకుండా మనకు ఉన్నాయి చెప్పచ్చు, నిజామాబాద్లో చెప్పచ్చు, డాక్టర్స్కి బోధనలు ఉన్నారు వాళ్ళకి చెప్పచ్చు. కానీ దయచేసి ఎవ్వరు కూడా వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తారు, మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు అందరూ బాగుపడతాం. కాబట్టి తప్పనిసరిగా ఇది మనం ఉన్నప్పుడే కట్టించినాం, బాగానే మెయింటైన్ చేస్తున్నారు.
ప్రజల ఆరోగ్య సౌకర్యం కొరకు హెల్త్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కన్సల్ట్ మినిస్టర్ రాజనరసింహ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని ఫైనాన్షియల్ ఉన్నా మన ఆరోగ్యంతో ఇబ్బంది పడ్డ వాళ్ళని, మన ప్రజల్ని కాపాడాలన్న ఉద్దేశంతో మన ఇంత చిన్న డిస్టిక్ కూడా 8 అంబులెన్స్ ఇచ్చినందుకు మరి ముఖ్యమంత్రి గారికి, కన్సర్న్ మినిస్టర్కి అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా ఇక్కడ బిల్డింగులు కట్టారు కానీ ఇంజనీర్లు కొద్దిగా ఆలోచించి చేయాలి. మనం కట్టుకుంటే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉంటాయి. మీరు పనికిరాని ఏదో పనులు చేసి పిఓపి పెట్టేసి ఆ పిఓపి ఊడిపోతున్నది. ఒక రూమ్లో చూస్తే మొత్తం పడిపోయింది. అటువంటి పరిస్థితులని మళ్ళీ ఆ ఇంజనీర్ మీద యాక్షన్ తీసుకోవాలి తప్పనిసరిగా, కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ పెట్టాలి. అదేవిధంగా ఫర్దర్ ఏదైనా పని చేయించినా ఇంజనీర్లు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని 10 కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడేటట్టు పనులు చేయాలి. కానీ మన స్వార్థాల కొరకు కాంట్రాక్టర్ పైన వదిలేసి చేస్తే ప్రభుత్వం ఎన్ని డబ్బులు పెట్టినా వృధా అవుతున్నాయి కానీ ప్రజలకు ఉపయోగపడతలేవు. కాబట్టి తప్పనిసరిగా అవన్నీ ఫర్దర్ ఇచ్చిన దాంట్లో కూడా ఇంజనీర్లు గట్టిగా చేయాలి. అదేవిధంగా సాలూరు కొత్త మండలి చిన్న మండలి అయినా డాక్టర్స్ 70-74 మంది పేషెంట్స్ వస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. రిజల్ట్ చెప్పుడు కాదు, రిజల్ట్ రికార్డులు వస్తూ ఉన్నాయి. కొందరు కోల్డ్ కానీ కొందరికి జ్వరం కానీ డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ వస్తూ ఉన్నాయి. అయినంత మటుకు దానికి సంబంధించిన మెడిసిన్స్ ఇచ్చుకుంటూ మళ్ళీ తగ్గకుండా మళ్ళీ నెక్స్ట్ కూడా ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా డాక్టర్లని మీరు బాగా విద్యావంతులు డాక్టర్లు అయ్యారు కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. టాబ్లెట్స్ కూడా అతి ఎక్కువ టాబ్లెట్స్ మంచిది కాదు. నేను డాక్టర్లను చూశాను, మంచి డాక్టర్లు జనరల్ ఫిజిషియన్ ఎండి చేసిన వాళ్ళు 1-2 టాబ్లెట్స్ ఇస్తారు. వేరే వాళ్ళేమో ఇష్టంకి వచ్చినట్టు రాస్తారు. మీరు కూడా టాబ్లెట్స్ ఎక్కువ ఇవ్వకుండా, ఏది ఆ స్ట్రాంగ్ టాబ్లెట్ ఏమంటారు అది, యాంటీబయాటిక్స్ ఇవ్వకుండా, ముందే వాళ్ళు వీక్ ఉంటారు, మీ యాంటీబయాటిక్తో ఇంకా వీక్ అవుతారు కాబట్టి పని చేసుకునే పొజిషన్లు ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా యాంటీబయాటిక్ అయినంత మటుకు తక్కువ చేసుకుంటూ టాబ్లెట్లు ఇచ్చి ప్రజల ఆరోగ్యం కాపాడినందుకు మీకు కూడా అభినందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా గ్రామస్తులు కూడా ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటే డాక్టర్లు మీరు పరిష్కరించుకుంటూ ప్రజలకు కన్విన్స్ చేయాలి, డాక్టర్స్ కూడా చెప్పుకుంటూ మనం ఇంత చేసుకున్న దానికి దేని కొరకు, ప్రజల కొరకు. ప్రజలకు కోఆర్డినేషన్గా కొందరు డాక్టర్స్కు ప్రజలకు కోఆర్డినేషన్గా ఉండి ఎక్కడ కూడా అల్లర్లు కాకుండా ప్రశాంతంగా నడిపించాలని కోరుతా ఉన్నాను.